అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
హరే కృష్ణ.
ఈ సంవత్సరం పేరు విశ్వావసు. విశ్వావసు అనేది మనకు 39వ సంవత్సరం అంట. అది మొత్తం మనకు 60 సంవత్సరాలు మన తెలుగు సంవత్సరాలు ఉండేటివి.
60 సంవత్సరాలు.
అందులో 39వ సంవత్సరం వచ్చి ఈ విశ్వావసు. ఈ సంవత్సరానికి అధిపతి వచ్చి సూర్య భగవానుడట. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్కరు అధిపతిగా ఉంటారు. అట్లా ఈ సంవత్సరానికి వచ్చి అధిపతి ఎవరంటే సూర్య భగవానుడు. ఈరోజు ఉగాది కదా, ఉగాది పచ్చడి. ఉగాది పచ్చళ్ళు ఏమేమి ఉంటాయి?
షడ్రుచులు, ఉప్పు, కారం,
6 రుచులు ఉంటాయి. ఏంటేంటి? తీపి, చేదు, పులుపు, ఉప్పు, కారము, వగరు.
వగరు,
తీపికేమో బెల్లం వాడతాం, చేదుకేమో వేపపూత వాడతాం, పులుపుకేమో కొత్త చింతపండు వాడాలట. కొత్త చింతపండు, ఉప్పు, కారానికి పచ్చిమిరపకాయ వాడతాం.
పసుపు, పచ్చిమిరపకాయ.
మామూలుగా పచ్చిమిరపకాయకి బదులు మిరియాలు వేస్తారంటారు. సరే, అయితే మిరియాలు. ఒకరికొచ్చి మామిడికాయ. ఎందుకు ఇవన్నీ ఉంటాయి అంటే మనకు జీవితంలో ఇవన్నీ అనుభవాలు అన్నమాట. ఇక్కడ మనకు తీపి అంటే తీపి కబుర్లు, సానుకూలమైనటువంటి విషయాలు, సంతోషకరమైనటువంటి విషయాలు, మంచి జ్ఞాపకాలు, సంతృప్తినిచ్చేటువంటి విషయాలు, ఇవన్నీ కూడా తీపి అనుభవాలు. తర్వాత చేదుకు సంబంధించినవి నెగిటివ్ ఫీలింగ్స్, అంటే కష్టాలు ఎదుర్కోవడము, మనం ఏదన్నా అనుకుంటే దాన్ని నిరాకరించడము, ఇలా అనేక రకమైనటువంటి చేదు అనుభవాలు. అయితే ఇందులో ఒకటి, అలా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు దాంట్లో నుంచి మనం విజయానికి కావాల్సినటువంటి మోటివేషన్ కూడా పొందుతామట, ఆత్మవిశ్వాసాన్ని కూడా పొందుతామట. అది కూడా ఈ చేదు అనుభవంలో నిక్షిప్తమై ఉంది అంటారు. ఇక పులుపు సంబంధించింది మనసును ఉత్తేజపరచడము, కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఎక్స్ప్రెషన్ చేయడము, కష్టాల్లో నుంచి కోలుకునేటువంటి మనోధైర్యాన్ని కూడా ఇవ్వడము, ఇవన్నీ కూడా పులుపుకు సంబంధించినటువంటి విషయాలట. ఇక ఉప్పుకు సంబంధించింది సమతుల్యం, బ్యాలెన్సింగ్. అంటే ఉప్పు అసలే లేకపోతే ఆ ఆహారం టేస్ట్ ఉండదు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఆ విషయాలు లేకపోతే జీవితంలో మనకు మంచి అనుభవాలు అనేటివి ఉండవు. అట్లని అధికమైతే అన్నం తినలేము. అదేవిధంగా మన జీవితంలో కొన్ని పొగడ్తలు కావచ్చు, లేదా విమర్శలు కావచ్చు, లేదా చమత్కారాలు కావచ్చు, అవి ఒక పరిధి, ఒక కొంచెం కొంతవరకు అయితే బాగుంటాయి. అది ఎక్కువైనా ఇబ్బంది, తక్కువైనా ఇబ్బంది. ఈ బ్యాలెన్సింగ్ను ఉప్పుగా చెప్తామన్నమాట. ఇక కారము ఉద్రేకాన్ని కలిగిస్తుంది, అంటే రెచ్చగొట్టేతనం. అదేవిధంగా శరీరానికి కష్టం కూడా కలిగిస్తుంది, ఒత్తిడి కలిగిస్తుంది, ఆందోళన కలిగిస్తుంది. ఎక్కువ కారం అయితే ముందుండే లక్షణాలు. అదే తగినంతగానే అయ్యేటట్లయితే కారము సాహసానికి ఉపయోగపడుతుందట, అదే విజయంలో కూడా సహాయం చేస్తుందట. ఇక వగరు ఇది పరిమితిని, లిమిటేషన్, మనకు పరిమితిని ఇస్తుందట. అంటే మనల్ని మనం నియంత్రించుకోవడానికి, శరీర శుభ్రత చేసుకోవడానికి కానీ, మొత్తానికి మనల్ని మనం నియంత్రించుకోవడానికి, నిగ్రహించుకోవడానికి ఉపయోగపడుతుందట ఇది. కాబట్టి ఇవన్నీ కలిసి ఉండేదే మన జీవితం. ఇందులో ఏది కూడా మనం వద్దంటే ఆగదు, కావాలంటే కూడా రాదు. కాబట్టి మనం అన్నీ తట్టుకొని ముందుకు నడవాలి. అదే ఈ జీవితాన్ని నేర్పిస్తుంది మనకు. కాబట్టి ఈ అనుభవాల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. హరి బోల్, హరే కృష్ణ. ఈ విశ్వావసు నామ సంవత్సరము రాశి ఫలితాలు ఇలా ఉన్నాయి. మేషరాశి మార్చి 15 తర్వాత ఏప్రిల్ 15 లోపల ఎవరైతే పుట్టుంటారో వాళ్లకు ఈ మేషరాశి అప్లై అవుతుంది. అదేవిధంగా వీళ్ళకు నామం అక్షరాలు వచ్చి చూచే చోళ లీలు లేలో ఆ, ఈ అక్షరాలన్నీ కూడా ఈ మేషరాశికి వర్తిస్తాయి. ఇందులో అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదం ఈ మేషరాశిలో ఉంటాయి. ఈ రాశి వారి ఆదాయము ఈ సంవత్సరం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఒక రకంగా చెప్పాలంటే అంత గొప్ప అనుకూలంగా లేనట్లే ఇది. తర్వాత వృషభము, వీళ్ళు ఏప్రిల్ 15 తర్వాత మే 15 లోపల జన్మించిండే వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఇది కృత్తిక రెండవ పాదం నుంచి మృగశిర రెండవ పాదం వరకు ఉంటుంది. ఈ వృషభ రాశి యొక్క ఫలితము ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3. పర్వాలేదు, ఇది బాగానే ఉంది. తర్వాత మిథున రాశి మే నెల 15 తర్వాత జూన్ 15 కంటే ముందు ఈ రాశి వస్తుంది. అంటే ఈ టైంలో పుట్టిన వాళ్ళకి. ఇందులో మృగశిర మూడవ పాదం నుంచి మొదలయ్యి పునర్వసు మూడవ పాదం వరకు ఉంది ఇది. ఈ మిథున రాశి యొక్క ఫలితము ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3. కర్కాటక రాశి ఇది జూన్ 15 తర్వాత జూలై 15 లోపల ఎవరైతే జన్మించుంటారో వాళ్లకు ఇది అప్లై అవుతుంది. పునర్వసు నక్షత్రం 4వ పాదం నుంచి ఆశ్లేష నక్షత్రం 4వ పాదం వరకు ఇందులో ఉంటాయి. కర్కాటక రాశి యొక్క ఫలితాలు ఆదాయం 8, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 3. ఇక సింహరాశి జూలై 15 తర్వాత ఆగస్టు 15 కంటే ముందు ఎవరైతే జన్మించుంటారో వాళ్ళకి ఇది అప్లై అవుతుంది. మఖ పుబ్బ ఉత్తర, ఈ ఉత్తర నక్షత్రం మొదటి పాదం వరకు ఈ సింహరాశిలో ఉంటాయి. ఈ రాశికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఇది బ్యాలెన్సింగ్గా ఉంది. తర్వాత కన్యారాశి ఆగస్టు 15 తర్వాత సెప్టెంబర్ 15 కంటే ముందు ఎవరైతే పుట్టుంటారో వాళ్లకు ఇది వర్తిస్తుంది. ఉత్తరా నక్షత్రం రెండవ పాదం నుంచి చిత్త రెండవ పాదం వరకు లో పా పి పు షం నా ఠ పే పో. ఈ కన్యా రాశి యొక్క ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఇది కూడా వెరీ గుడ్. ఈ తులారాశి సెప్టెంబర్ 15 తర్వాత అక్టోబర్ 15 లోపల ఎవరైతే పుట్టింటారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. చిత్త నక్షత్రం మూడవ పాదం నుంచి మొదలయ్యి విశాఖ మూడవ పాదం వరకు ఇది ఉంటుంది. రా రీ రు రే రో తా తీ తూ తే ఈ అక్షరాలు ఉంటాయి ఇందులో. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఇది కూడా పర్వాలే, వెరీ గుడ్. ఇక వృశ్చిక రాశి, ఇది అక్టోబర్ 15 తర్వాత నవంబర్ 15 లోపల ఎవరైతే జన్మించుంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. విశాఖ నక్షత్రం నాలుగో పాదం నుంచి జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం వరకు ఇది ఇందులో ఉంటాయి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 2. ఇది అంతగా బాగలేదు. తర్వాత ధనస్సు, నవంబర్ 15 తర్వాత డిసెంబర్ 15 లోపల ఎవరైతే జన్మించుంటారో వాళ్ళకి రాశి వర్తిస్తుంది. మూలా నక్షత్రం మొదటి పాదం నుంచి ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం వరకు ఇది ఇందులో ఉన్నవి. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. ఇది బ్యాలెన్సింగ్గా ఉంది. తర్వాత మకర రాశి, డిసెంబర్ 15 తర్వాత జనవరి 15 లోపల ఎవరైతే జన్మించుంటారో వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఉత్తరాషాఢ రెండవ పాదం నుంచి ధనిష్ట రెండవ పాదం వరకు ఇందులో ఉన్నవి. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఇది అంత గొప్పగా ఏం అనిపించడం లేదు, కొంచెం తక్కువే. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి జనవరి 15 తర్వాత ఫిబ్రవరి 15 లోపల ఎవరైతే జన్మించుంటారో వాళ్ళకి ఈ రాశి వర్తిస్తుంది. ధనిష్ట రెండవ పాదం నుంచి పూర్వభాద్ర మూడవ పాదం వరకు ఈ రాశి ఉంది. ఈ రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. ఇది కూడా అంత గొప్పగా అనిపించడం లేదు. ఇక మీనరాశి, ఫిబ్రవరి 15 తర్వాత మార్చి 15 లోపల ఎవరైతే పుట్టుంటారో వాళ్లకు ఈ రాశి వర్తిస్తుంది. పూర్వభాద్ర నాలుగో పాదం నుంచి రేవతి నాలుగో పాదం వరకు ఈ రాశిలో నక్షత్రాలు ఉంటాయి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. మొత్తానికి ఈ రాశులన్నీ కూడా మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి.
భక్తి మార్గంలో మనం ముందుకు వెళ్ళాలన్నప్పుడు భగవంతుని యొక్క కృపకు పాత్రుడు కావాలనేటువంటి సదుద్దేశంతో కానీ ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తూ ఉంటామో ఇవన్నీ కూడా మనం పెద్దగా పట్టించుకోము. మాన అవమానాలు, శీతోష్ణ సుఖ దుఃఖాలు ఇవన్నీ కూడా బాగా పొగిడే వాళ్ళు ఉంటారు, కొందరు విమర్శించే వాళ్ళు ఉంటారు, కొందరు ఆనందంగా పలకరించే వాళ్ళు ఉంటారు, కొందరు ముఖం తిప్పుకొని మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉంటారు. అన్ని రకాల వాళ్ళు ఉంటారు. అందరినీ కలబలుకొని పోతూ ఉండాలంతే, అదే జీవితం. అన్నీ మనం వడ్డించిన విస్తరలాగా అయితే ఉండవు. కాబట్టి ఈ రాసులన్నీ కూడా రకరకాలైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మనకు శాస్త్రాల రూల్ ప్రకారము, భగవద్గీత భాగవతంలో ఉండే సారాంశం ప్రకారము ఎప్పుడైతే మనం భగవంతుని ఆశ్రయిస్తామో అప్పుడు గ్రహాలు అనుకూలిస్తాయి. ఎప్పుడు మనం భగవంతుని యొక్క సేవలో ఉండేటప్పుడు కొన్ని అనుకూలిస్తాయట. అప్పుడు రిజల్ట్స్ మారిపోవచ్చు. ఎవరైనా తలరాతను మార్చగలిగేటువంటి శక్తి భగవంతుడికి ఉంది. కృష్ణ భగవాడు అనుకుంటే ఎవరి తలరాత అయినా మార్చేయగలడు. అందువల్ల ఆయనకు మనం సేవ చేసినప్పుడు ఈ కొన్ని గ్రహాలు అనుకూలిస్తాయి అని మనం తెలుసుకున్నాం. భగవంతుడు సాక్షాత్తుగా ఎప్పుడైతే అవతరిస్తూ ఉన్నారో ఆ టైంలో ఏ నక్షత్రం ఎక్కడ కానీ వస్తే అప్పుడు అన్ని అనుకూలమైన పరిస్థితులు వస్తాయి, అలా అన్ని మారిపోయాడట. భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే ఏదైనా కానీ మనకు మంచిది జరుగుతుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేసు కదాచన మా కర్మ ఫలతే దుర్భూహు మాతే సంగోస్త్వ కర్మణి. అంటే కర్మ చేయడానికి మాత్రమే నీకు అధికారం ఉంది కానీ వాటి ఫలితం మీద నీకు లేదు. అట్లని కర్మ చేయడం మానవద్దు అని అంటాడు అనమాట భగవంతుడు. కాబట్టి మనం ఎప్పుడు భగవంతుని కోసం దృష్టి పెట్టుకొని మనం ఎప్పుడైతే పని చేస్తూ ఉంటామో ఫలితాల గురించి మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మనందరికీ కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా భగవంతుడి మీద మంచి విశ్వాసం ఉంది. కాబట్టి ఎవరైతే ఈరోజు ఉగాది సందర్భంగా ఈ భగవంతుని సేవలో పాల్గొన్నారో వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా శ్రీ శ్రీ రాధా గోవింద కృప అపారంగా ఉండాలని, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం అందరికీ కూడా విజయాన్ని, అంత సక్సెస్ఫుల్ని, మంచిని కలిగించాలని గురుదేవుల యొక్క పాదాలను మరియు భగవంతుని యొక్క పాదాలను పట్టుకుని వేడుకున్నాం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ మహామంత్రికి జై. శ్రీ రాధా గోవింద్ శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ జై గౌర్ ప్రేమ.
జై. హరి హరి బోల్.